స్నేహితులారా, భగవంతుడైన శివుడి గురించి మనం ఎన్నో కథలు విన్నాం. ఆయన త్రిలోకాలకు ఆది, అంతమని, ఆయన ముందు ప్రపంచంలోని అన్ని శక్తులు విఫలమవుతాయని చెబుతారు. కాని శివుడు ఎలా జన్మించారు? ఆయన తల్లి ఎవరు? తండ్రి ఎవరు? ఆయన ఎక్కడ శిక్షణ పొందారు? ఎవరికి జ్ఞానం అందించారు? ఇలాంటి ప్రశ్నలు మీ మనసులో మెదులుతున్నాయా? ఒకవేళ మీకు తెలియకపోతే ఈ కథనం ద్వారా మీ అన్ని సందేహాలను తీర్చబోతున్నాం. కాబట్టి ఈ కథనాన్ని చివరి వరకు ఆసక్తిగా వినండి. మీ హృదయాలను తడమబోయే ఈ శివుని కథనం మిమ్మల్ని భక్తితో నింపుతుంది. స్నేహితులారా, మొదటగా శివపురాణంలో చెప్పబడిన ఒక అద్భుత కథను మీతో పంచుకోబోతున్నాం. శివపురాణం ప్రకారం భగవాన్ శివుడు స్వయంభూ, అంటే ఆయన స్వయంగా ఉద్భవించినవారు. దీని అర్థం శివుడికి తల్లి, తండ్రి ఎవరూ లేరు. ఆయన పంచతత్వాలకు అతీతంగా ఉన్నారు. అందుకే ఆయనకు మరణమనేది లేదు. ఆయన అమరత్వం పొందినవారు. శివుడు అనంతమైన శక్తి, అనంతమైన ప్రేమ, అనంతమైన జ్ఞానం కలిగిన దేవుడు. ఈ కథ మనకు శివుడి గొప్పతనాన్ని, ఆయన అసాధారణ ఉనికిని తెలియజేస్తుంది. ఇక విష్ణుపురాణంలో చెప్పబడిన మరో ఆసక్తికర కథను చూద్దాం. విష్ణుపురాణం ప్రకారం భగవాన్ విష్ణువు నుదుటి నుండి వెలువడిన తేజస్సు ద్వారా శివుడు ఉద్భవించారు. అదే తేజస్సు నుండి కమలంపై ఆసీనులైన బ్రహ్మదేవుడు కూడా జన్మించారు. కాని శివపురాణంలో మరో కథ ఉంది. అది ఏమిటంటే, ఒకసారి శివుడు తమ మోకాళ్లను రుద్దుతుండగా ఆ రుద్దుడు నుండి వెలువడిన మలినం నుండి విష్ణువు జన్మించారట. ఇలా చూస్తే శివపురాణం, విష్ణుపురాణం కథలు ఒకదానికొకటి భిన్నంగా కనిపిస్తాయి. కాని ఈ కథలన్నీ శివుడి అనంతశక్తిని, ఆయన ఆదిమ ఉనికిని తెలియజేస్తాయి. ఇంకొక పురాణ కథ ఉంది. దీని మీరు మీ తాతలు, అమ్మమ్మల నుండి విని ఉండొచ్చు. ఒకసారి విష్ణువు, బ్రహ్మల మధ్య ఈ సృష్టిలో ఎవరు గొప్పవారనే వివాదం తలెత్తింది. ఇద్దరూ తమ గొప్పతనాన్ని నిరూపించుకోవడానికి వాదులాడుకుంటున్నారు. అప్పుడు అకస్మాత్తుగా ఒక మండుతున్న శివలింగం రూపంలో mahadev వారి మధ్య ప్రత్యక్షమయ్యారు. ఆ లింగం ఎంత ఉన్నతంగా ఉందో, ఎంత లోతుగా ఉందో ఎవరూ గ్రహించలేకపోయారు. అప్పుడు ఆకాశం నుండి ఒక గొంతు వినిపించింది. ఈ లింగం యొక్క ఆదిని లేదా అంతాన్ని కనుగొన్నవాడు గొప్పవాడవుతాడు. ఆ మాటలు వినగానే బ్రహ్మదేవుడు ఒక హంస రూపం ధరించి లింగం యొక్క శిఖరాన్ని కనుగొనడానికి ఆకాశంలోకి ఎగరారు. అటు విష్ణువు వరాహ రూపం ధరించి లింగం యొక్క మూలాన్ని కనుగొనడానికి భూమిలోకి దిగారు. ఎంతో సమయం గడిచినా, ఎంత ప్రయత్నించినా ఇద్దరికి లింగం యొక్క ఆది, అంతం కనిపించలేదు. చివరికి ఇద్దరూ ఓడిపోయి తిరిగివచ్చారు. అప్పుడు శివుడు తన నిజరూపంలో ప్రత్యక్షమై, నేనే ఆది, నేనే అంతం, నాకు మించిన శక్తి ఈ సృష్టిలో లేదు అని ప్రకటించారు. విష్ణువు, బ్రహ్మలు శివుడి గొప్పతనాన్ని ఒప్పుకుని ఆయనకు నమస్కరించారు. ఈ కథ మనకు శివుడి అనంతత్వాన్ని, ఆయన అసమాన శక్తిని చాటుతుంది.
ఇప్పుడు మనం మరో ఆసక్తికర అంశంపై మాట్లాడుకుందాం. బ్రహ్మదేవుడు శివుడి తండ్రి అనే కథ చాలా ప్రసిద్ధం. ఈ కథ వెనుక విష్ణుపురాణంలో ఒక పురాణ కథ ఉంది. ఒకప్పుడు సమస్త సృష్టి జలమయమై నీటిలో మునిగిపోయింది. ఆ సమయంలో విష్ణువు తప్ప ఎవరూ లేరు. ఆయన శేషనాగంపై విశ్రమిస్తూ ఉన్నారు. అప్పుడు విష్ణువు నాభినుండి ఒక కమలం పుష్పించి దానిపై బ్రహ్మదేవుడు ప్రత్యక్షమయ్యారు. బ్రహ్మ, విష్ణువులు సృష్టి గురించి చర్చిస్తుండగా అకస్మాత్తుగా శివుడు ప్రత్యక్షమయ్యారు. కాని బ్రహ్మదేవుడు శివుడిని గుర్తించలేదు. దీంతో శివుడు కోపంతో రగిలిపోయారు. విష్ణువు వెంటనే బ్రహ్మకు దివ్యదృష్టిని ప్రసాదించి శివుడి గొప్పతనాన్ని గుర్తుచేశారు. అప్పుడు బ్రహ్మదేవుడికి తన తప్పు తెలిసి శివుడి క్షమాపణ కోరారు. ఆ సమయంలో బ్రహ్మ శివుడిని తన పుత్రుడిగా జన్మించమని వరం కోరారు. శివుడు ఆ వరాన్ని ఇచ్చారు. ఆ తర్వాత బ్రహ్మ సృష్టిని సృష్టించడం ప్రారంభించారు. అప్పుడు ఒక బాలుడి అవసరం ఏర్పడింది. శివుడి వరం గుర్తొచ్చి బ్రహ్మ తపస్సు చేశారు. అప్పుడు శివుడు ఒక చిన్న బాలుడి రూపంలో బ్రహ్మ ఒడిలో ఏడుస్తూ ప్రత్యక్షమయ్యారు. ఇది శివుడి ఏకైక బాలరూపం. బ్రహ్మ ఆ బాలుడు ఎందుకు ఏడుస్తున్నాడని అడిగితే, నాకు పేరు లేదు అని చెప్పాడు. అప్పుడు బ్రహ్మ ఆ బాలుడికి రుద్ర అని పేరు పెట్టారు. దీని అర్థం ఏడుపు. కాని ఆ బాలుడు ఇంకా ఏడుస్తూనే ఉన్నాడు. అప్పుడు బ్రహ్మ మరో పేరు పెట్టారు. కాని అది కూడా శివుడికి నచ్చలేదు. చివరికి శివుడిని శాంతింపజేయడానికి బ్రహ్మ నూట ఎనిమిది పేర్లు పెట్టారు. అవి రుద్ర, సర్వ, ఉగ్ర, భీమ, పశుపతి, mahadev వంటి అద్భుతమైన నామాలు. శివపురాణం ప్రకారం ఈ పేర్లు భూమిపై రాయబడ్డాయి. ఇవి శివుడి గొప్పతనాన్ని స్తుతిస్తాయి. ఇక శ్రీమద్దేవి మహాపురాణంలో శివుడి తల్లి, తండ్రి గురించి చెప్పబడింది. ఒకసారి నారదుడు బ్రహ్మను అడిగారు, ఈ సృష్టిని ఎవరు సృష్టించారు? మీ తల్లిదండ్రులు ఎవరు? విష్ణువు, శివుడి తల్లిదండ్రులు ఎవరు? బ్రహ్మ ఒక అద్భుతమైన సమాధానమిచ్చారు. దేవి దుర్గమ్మ, శివస్వరూపమైన బ్రహ్మల కలయికతో మేము ముగ్గురం బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడు జన్మించాము. అంటే ప్రకృతి స్వరూపిణియైన దుర్గమ్మ మా తల్లి, సదాశివుడు మా తండ్రి. ఈ కథ మనకు త్రిమూర్తుల ఐక్యతను, శివుడి అనంత శక్తిని తెలియజేస్తుంది. శ్రీమద్దేవి మహాపురాణంలో బ్రహ్మ, విష్ణువుల మధ్య జరిగిన మరో వివాదం గురించి చెప్పబడింది. ఒకసారి బ్రహ్మ, నేనే సృష్టిని సృష్టించాను, నేనే ప్రజాపతి అని అన్నారు. విష్ణువు, నీవు నా నాభి నుండి పుట్టినవాడివి, నేనే నీ తండ్రిని అని సమాధానమిచ్చారు. ఈ వాదన తీవ్రమైంది. అప్పుడు సదాశివుడు అక్కడ ప్రత్యక్షమై, పిల్లలారా, నేను మీకు సృష్టి, స్థితి విధులు ఇచ్చాను. శంకరుడు, రుద్రుడికి సంహారం, తీర్థగతి విధులు ఇచ్చాను అని చెప్పారు.
శివుడు తన పంచముఖాల గురించి కూడా చెప్పారు. నా ఒక ముఖం నుండి ఆకారం, రెండో ముఖం నుండి పుకారం, మూడో ముఖం నుండి ముఖరం, నాల్గో ముఖం నుండి బిందు, ఐదో ముఖం నుండి నాదముద్భవించాయి. ఇవన్నీ కలిస్తే ఓం అనే అక్షరం ఏర్పడుతుంది. ఈ ఓంకారం శివుడి మూలమంత్రం. ఈ మాటలు విన్న బ్రహ్మ, విష్ణువులు శివుడి గొప్పతనాన్ని ఒప్పుకుని ఆయనకు నమస్కరించారు. ఈ కథ మన హృదయాలను శివభక్తితో నింపుతుంది. ఇప్పుడు శివుడి విద్య, గురువు గురించి మాట్లాడుకుందాం. శివుడు స్వయంగా ఈ సృష్టికి గురువు. ఆయన గురుశిష్య సంప్రదాయాన్ని ప్రారంభించారు. శివుడికి గురువు ఎవరని మీరు అడిగితే ఆయన స్వయంగా జ్ఞాన స్వరూపం. కాని ఆయన ఎవరికి గురువయ్యారంటే హిందూ గ్రంథాల ప్రకారం బ్రహ్మ, శివుడు ఈ సృష్టిలో మొదటి గురువులు. బ్రహ్మ తన మానసపుత్రులకు విద్యను అందించగా శివుడు తన అరవై మంది శిష్యులకు జ్ఞానాన్ని పంచారు. ఈ శిష్యులే ఈరోజు సప్త ఋషులుగా పిలవబడతారు. శివుడు తన జ్ఞానంతో సృష్టిని సమృద్ధిగా తీర్చిదిద్దారు. ఆయన సప్త ఋషులకు అందించిన జ్ఞానం ఈ రోజు కూడా మన సంస్కృతిలో జీవిస్తోంది. శివుడి ఈ గురురూపం మనకు జ్ఞానం, భక్తి, సత్యం యొక్క మార్గాన్ని చూపిస్తుంది. ఈ కథలన్నీ విన్న తర్వాత మీ హృదయంలో శివుడి పట్ల భక్తి మరింత పెరిగ ఉంటుందని నేను ఆశిస్తున్నాను. స్నేహితులారా, ఈ కథలన్నీ శివుడి అనంత శక్తిని, ఆయన దివ్య ఉనికిని, ఆయన ప్రేమను, జ్ఞానాన్ని మనకు తెలియజేస్తాయి. శివుడు కేవలం దేవుడు మాత్రమే కాదు, ఆయన మన హృదయాల్లో నివసించే శక్తి, మనలోని ఆత్మకు దారిచూపే గురువు, మనల్ని రక్షించే తండ్రి. ఈ కథలు మనకు ఒక సత్యాన్ని నేర్పుతాయి. శివుడు లేనిదే ఈ సృష్టి లేదు. ఆయన ఆది, ఆయన అంతం. శివుడి జననం గురించి చెప్పే ఈ కథలు మనల్ని ఆశ్చర్యపరుస్తాయి, ఆలోచింపజేస్తాయి, భక్తితో నింపుతాయి. ఆయన స్వయంభూ అయినా, బ్రహ్మపుత్రుడిగా జన్మించినా, లేదా విష్ణువు తేజస్సు నుండి ఉద్భవించినా, ప్రతి కథలో శివుడి గొప్పతనం మనకు కనిపిస్తుంది. ఈ కథలు మనకు ఒక సందేశాన్ని ఇస్తాయి. శివుడు ఎల్లప్పుడూ మనతో ఉంటాడు, మనల్ని మార్గనిర్దేశం చేస్తాడు, మన హృదయాల్లో భక్తిని నింపుతాడు. స్నేహితులారా, ఈ కథలు విన్న తర్వాత మీ హృదయంలో శివుడి పట్ల భక్తి రెట్టింపు అయి ఉంటుందని నేను ఆశిస్తున్నాను. శివుడు మనకు జ్ఞానాన్ని, శాంతిని, శక్తిని ప్రసాదిస్తాడు. ఆయన ఓంకార స్వరూపం మన జీవితంలో సత్యం, ధర్మం, ప్రేమలను నింపుతుంది. ఈ కథలను మీ స్నేహితులతో, కుటుంబ సభ్యులతో పంచుకోండి. శివుడి గొప్పతనాన్ని అందరికీ తెలియజేయండి. స్నేహితులారా, ఈ శివుని కథ మీ హృదయాలను తడమగలిగిందని, మీలో భక్తిని, ప్రేమను నింపగలిగిందని నేను ఆశిస్తున్నాను. శివుడు కేవలం దేవుడు మాత్రమే కాదు, ఆయన మన జీవితంలో ఒక దీపం, మనల్ని సత్యం వైపు నడిపించే గురువు, మన హృదయంలో నివసించే శక్తి. మనం ఎన్ని కష్టాలు ఎదుర్కొన్నా శివుడి నామాన్ని స్మరిస్తే మనకు శాంతి, ధైర్యం లభిస్తాయి. మీరు ఈ కథను ఇష్టపడి ఉంటే దయచేసి మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. మీ విలువైన సమయాన్ని ఈ కథ వినడానికి కేటాయించినందుకు హృదయపూర్వక ధన్యవాదాలు. ఇలాంటి అద్భుత కథలను మీతో పంచుకోవడానికి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, బెలైకాను నొక్కండి, ఎందుకంటే మీ సపోర్ట్ మాకు చాలా విలువైనది. మీ అందరికీ శివుడి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ మళ్లీ కొత్త కథతో మీ ముందుకు వస్తాం. నమస్తే.